బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరినీ ఆయన ప్రేమించి సజీవులుగా ఉంచి మరొక శ్రేష్టమైన సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా మనలందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు. చక్కటి లేఖన భాగములు ఇచ్చి మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారము గనుక రాజునకు నష్టము రాకుండా మేము చూడవలనని ఈ ఉత్తరమును పంపి రాజువైన తమకు ఈ సంగతి తెలియజేసితిమి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం చాలామంది వ్యక్తులతో పరిచయం కలిగి ఉంటాం, చాలామంది వ్యక్తులతో స్నేహం చేస్తూ ఉంటాం, చాలామంది వ్యక్తులతో పని కలిగి ఉంటాం, చాలామంది వ్యక్తులతో సంభాషిస్తూ ఉంటాం. ప్రియులారా, కొన్నిసార్లు వారి సహాయం మనం పొందుకుంటాం, మన సహాయాన్ని కూడా వారు పొందుకునేటట్టుగా మన ప్రవర్తన తీరు వైఖరి ఉంటా ఉంది. అయితే ఇక్కడ వ్రాయబడిన మాటలో రాజు యొక్క ఉప్పు తిన్నవారము, రాజునకు నష్టం రాకుండా మేము చూడవలనని ఈ ఉత్తరమును పంపి రాజువైన తమకు ఈ సంగతి తెలియజేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భక్తుడైనటువంటి ఎజ్రా ద్వారా ఈ సంగతి తెలియజేస్తున్నారు. రాజు యొక్క ఉప్పు తిన్నవారము, రాజు మమ్మల్ని పోషించాడు, రాజు మమ్మల్ని మా కడుపు నింపాడు. ఉప్పు సమాధానానికి సూచనగా ఉన్నది. విశ్వాసుల్ని దేవుడు లోకమునకు ఉప్పై ఉన్నారు అని అంటున్నాడంటే సంఘము కూడా ఉప్పుకు పోల్చబడి ఉన్నది. ప్రియులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. అయితే ఎవరు ఎవరిని పోషిస్తూ ఉన్నారు అని అంటే, ఎవరు ఎవరిని పోషించినా కూడా వారు ఉప్పు తిన్న వారితో సమానం. భక్తుడైనటువంటి దావీదు మెఫీబోషెతును పోషించాడు. ఆయన దావీదు యొక్క ఉప్పు తిన్నవాడను నేను, దావీదే నన్ను పోషించాడు అని చెప్పటానికి వీలుగా మెఫీబోషెతును దావీదు పోషించాడు. అలాగే ఉప్పు తిన్నవారు ఏం చేస్తారని వ్రాయబడి ఉన్నది మనం చదువుకున్న మాటలో ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనంలో, రాజునకు నష్టము రాకుండా మేము చూడవలనని అంటూ ఉంటారు. అనగా ఉప్పు తిన్నవారు, జీవనోపాధి కలిగి ఉన్నవారు, మేలు పొందినవారు, రాజు యొక్క భోజనం తిన్నవారు, రాజు యొక్క జీతం పుచ్చుకున్న వారందరూ కూడా రాజుకు నష్టం రాకుండా చూస్తున్నారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలామంది రాజు భోజనం తిని, రాజు యొక్క అమౌంట్ తీసుకొని, రాజు చేత పోషింపబడి, రాజు రెక్కల్లో పక్కల్లో ఉండి కూడా రాజును చంపదూచిన వారు అందరూ ఉన్నారు ప్రియులారు. కానీ వాళ్ళు ఎంతో నమ్మకంతో రాజు యొక్క ఉప్పు తిన్నాం కాబట్టి రాజుకు నష్టం రాకుండా మేము చూడాలని వారు ప్లాన్ చేస్తున్నారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం నిజముగా దేవుని యొక్క సారము, దేవుని యొక్క ప్రభావం మనలో ఉంటే నష్టం చేసేవారంగా మనం ఉండం ప్రియులారా. దేవుని బిడ్డలు నిశ్చయముగా నష్టం రాకుండా చూస్తారు. రాజుకు ఏదైనా నష్టం జరుగుతుందంటే వారి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఉదాహరణకు భక్తుడైనటువంటి మొర్దెకై రాజు యొక్క ప్రాణాన్ని కాపాడినట్లుగా రాజు యొక్క ప్రాణమును కాపాడిన సంగతి రాజుకు తెలిసినప్పుడు మొర్దెకైని రాజు హెచ్చించినట్టుగా అక్కడ వ్రాయబడింది. అలాగే భక్తుడైనటువంటి దావీదు సౌలునకు యుద్ధం జరిగినప్పుడు కూడా దావీదు రాజు యొక్క ప్రాణమును కాపాడాలి కదా మీరు అక్కడ ఉన్నటువంటి సైనికులు అని ఆయన గుహలోనికి వెళ్ళి రాజు యొక్క వస్త్రమును, సౌలు రాజు యొక్క వస్త్రమును కట్ చేసినప్పుడు, మీరు రాజు యొక్క ప్రాణమును కాపాడాలి కదా, నేను వస్త్రపు చెంగు కట్ చేసుకొని పోతా ఉంటే మీరు ఏం చేస్తున్నారు అని క్వశ్చన్ చేస్తాడు ప్రియులారు. అయితే దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం నిజముగా దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వారమైతే ఇంట్లో ఉన్నా కూడా తల్లిదండ్రులకు నష్టం చేసేవారంగా మనం ఉండం ప్రియులారు. సంఘములో ఉంటే సేవకులకు నష్టం చేసేవారంగా మనం ఉండం ప్రియులారు. రాజు దగ్గర ఉంటే రాజుకు నష్టం చేసేవారంగా మనం ఉండం. లేక ఆఫీస్లో ఉంటే ఆఫీస్లో ఉన్నటువంటి పై అధికారికి నష్టం చేసేవారంగా మనం ఉండం. ఒకవేళ మనం అలాగున్నామంటే మనం నమ్మకస్తులం కాదని లెక్క. వీరంటూ ఉన్నారు, మేము రాజు యొక్క ఉప్పు తిన్న వారం గనుక రాజుకు మేము నష్టం చెయ్యమని అంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం ఒక ఇట్టి నమ్మకత్వాన్ని కనపరిచే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అందుకే కింద మాటకు వస్తే పారసీక దేశపు రాజు అయినటువంటి దర్యావేషు ఏం చేస్తాడంటే, కింద మాట మనం చదువుకుంటే అక్కడ దేవుని పని ఆయన ఆపివేసినట్టు వ్రాయబడింది. దర్యావేషు దేవుని పని, దేవుని పరిచర్య, మందిరం పని, రక్షణ కార్యం, అక్కడ జరిగేటువంటి సమస్త కార్యాలన్నీ కూడా ఆపివేసినట్టు వ్రాయబడింది. నిజంగా రాజు ఉప్పు తిన్నవారు పని ఆపేవారుగా ఉండరు ప్రియులారు. పని మానుకునేవారుగా ఉండరు. పనిని అభ్యంతరం చేసేవారుగా ఉండరు ప్రియులారు. ఒకవేళ నువ్వు కుటుంబంలో ఉండి పనికి అభ్యంతరం కలిగించేటువంటి వాడు, సోమరిపోతుగా, నిద్రపోతుగా ఉంటూ దేవుని కార్యాలను ఆపివేసేవాడుగా ఉంటే నువ్వు నిజంగా రాజు యొక్క ఉప్పు తిన్నవాడు, లేక తల్లిదండ్రులు ఉప్పు తిన్నవాడు, లేక సంఘంలో దేవుని బిడ్డగా నువ్వు జీవించలేవని ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాలి. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, నిజముగా నువ్వు ఉప్పు తిన్నవాడవైతే, రాజు యొక్క ఉప్పు తిన్నా, లేక దైవ సేవకుల ఉప్పు తిన్నా, లేక తల్లిదండ్రుల ఉప్పు తిన్నా, ఎవరి జీవనోపాధి నువ్వు తీసుకున్నా కూడా దానికి సరిపడినట్టుగా నష్టం రాకుండా చూసే బాధ్యత నీదే అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే ఇలాంటి వారు ఏం చేస్తారంటే శ్రేష్టమైనటువంటి ఆలోచనలు వారు చేస్తారు ప్రియులారా. అలాగే దీవెనకరమైన శాంతిని కలిగించేటువంటి కార్యాలు, సమాధానాన్ని వృద్ధి చేసే కార్యాలు చేస్తూ దేవుని పని ఆగకుండా కొనసాగునట్లుగా క్రియ జరిగిస్తారు. దేవుని సన్నిధిలో ఇంతకాలం నువ్వు దేవుని పనికి ఆటంకంగా ఉన్నావేమో, అభ్యంతరం కలుగజేస్తూ ఉన్నావేమో, సోమరువై ఉంటూ ఉన్నావేమో, నిద్రపోతువై ఉంటూ ఉన్నావేమో. అయితే నిజముగా దేవుడు నన్ను పోషించాడు, దేవుని యొక్క జీవనోపాధి నేను కలిగి ఉన్నాను, రాజు యొక్క జీవనోపాధి నేను కలిగి ఉన్నాను అని భక్తులైనటువంటి మెఫీబోషెతు, రాజా కుక్క వంటి వాడనైనా నన్ను నీ బల్ల యొద్ద చేర్చుకున్నావు, ఇంకేం నేను మాట్లాడగలను అని తన్ను తాను తగ్గించుకొని భక్తులైనటువంటి దావీదు దగ్గర మాట్లాడినట్టుగా దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా నిత్యము దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకొని దేవుని యొక్క కృపను, దీవెనను, ఆశీర్వాదాన్ని మనం పొందేవారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా కృతజ్ఞత కలిగిన వారం. ఎవరి దగ్గర ఉన్నా దేవుని దగ్గర ఉంటే దేవుడు నీ జీవితంలో చేసినటువంటి కార్యాలన్నిటిని బట్టి దేవునికి నష్టం చేసేవాడుగా ఉండకుండా నమ్మకస్తుడవై ఉండాలి. సంఘములో ఉంటే సేవకునికి నమ్మకస్తునిగా ఉండాలి. ఒకవేళ అధికారుల దగ్గర ఉంటే, ఆఫీసులో ఉంటే, కాలేజీలో ఉంటే, ఇంకెక్కడున్నా సరే నమ్మకస్తులమై ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ శుభదినాన ఇక మీదట మనం నమ్మకస్తులమై కృతజ్ఞత భావం కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో సమాధానకరమైన శ్రేష్టమైన కార్యాలు చేసేవారంగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఘనకార్యములు, శుభకార్యములు, శ్రేష్టమైన కార్యములు సర్వాధికారి చేసి చూపించనుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆయన కృపతో నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన మిమ్మల్ని కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా ఎలాగున రాజుకు నష్టం చేయకుండా ఉన్నారు, అలాగ మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా తండ్రి మీకు మీ నామానికి ఆయన నష్టం కలిగించే వారంగా, కీడు కలిగించే వారంగా కాకుండా మీ మాట ప్రకారం జీవించే కృపనిచ్చినందుకు స్తుతిస్తూ ఉన్నాను. అలాగే తండ్రి, మేము అధికారుల ఎదుట ఉన్నాను, పెద్దల ఎదుట ఉన్నాను, సేవకుల ఎదుట ఉన్నాను, ఎవరి ఎదుట ఉన్నా కూడా తండ్రి మరి మమ్మను పోషించేటువంటి జీవనోపాధి ఇచ్చినటువంటి వారికి కృతజ్ఞత కలిగి మేము జీవించాలని మీరు ఆజ్ఞాపించారు. వారు ఎలాగున తండ్రి మేము రాజు యొక్క ఉప్పు తిన్న వారము గనుక రాజుకు నష్టము రానియమని పలికినటువంటి శ్రేష్టమైన మాట మా జీవితాల్లో కూడా ఉండునుగాక. నిజముగా నా తండ్రి కీడును, కష్టాన్ని, నష్టాన్ని కాకుండా మంచిని, శ్రేష్టమైన వాటిని, దీవెనకరమైన వాటిని, సమాధానకరమైనటువంటి క్రియలు చేయవారంగా మమ్మల్ని అందరినీ మీరు ఆయత్తపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్ అన్నింటిలో నా తండ్రి మీ ఆశీర్వాదపు జల్లులు సమృద్ధిగా అనుగ్రహించి వారి బిజినెస్ సక్సెస్ఫుల్గా మీరు జరిగించి మహిమ పొందమని, ఎగ్జామ్స్లో కృపనీయమని, డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు దీవెన దయచేయమని, వివాహ విషయంలో కార్యానుకూలమైన మంచి సమయం ప్రాప్తింపచేయమని, తండ్రి నరుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదన్న మాట నెరవేర్చమని ప్రార్థిస్తూ సంపూర్ణ ఆయుష్ ఆయురారోగ్యం దయచేయమని, వారి ప్రయాణాల్లో కృపాక్షేములు మీ వెంట వచ్చునన్న మాట నెరవేర్చమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని యేసు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.